Hello friends, welcome to Shirisha's kitchen. ఈరోజు మనం ఈ వీడియోలో మటన్ కూరని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇది కట్టెల పొయ్యి మీద చేసిన కూర అండి. చాలా టేస్టీగా ఉంటుంది. మనం పల్లెటూరుకి వెళ్ళినప్పుడు ఎక్కువగా మనం మటన్ కూరని ఇలానే వండుతూ ఉంటాం కదా. ఈ కూరని మేము మా ఊరికి వెళ్ళాము, అక్కడ మా బావి దగ్గర అమ్మవారి దగ్గర చేసుకున్నాము. ముందుగా అమ్మవారిని ఇలా అలంకరించుకొని పూజ చేసుకున్న తర్వాత మేము ఇలా మటన్ కూరని వండుకున్నాము. ఇప్పుడు మనం దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా కట్టెలు వెలిగించుకొని దానిపైన ఒక పెద్ద గిన్నె పెట్టేసుకుందాము. ఇందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఇది ఒక ఫైవ్ కేజీస్ మటన్ అండి. దానికి సరిపడా నూనె వేసేసుకొని ఇందులో బగారాకు, మసాలా దినుసులు వేసుకొని ఇవి కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత పచ్చిమిర్చిని మధ్యలో కట్ చేసుకొని వేసేసుకున్నాము. అలాగే ఇవి కూడా కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనే తగినన్ని ఉల్లిపాయలు వేసేసుకొని వీటిని కూడా మంచిగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము. మటన్ని ముందుగానే కడిగి పెట్టేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత కొద్దిగా పుదీనా కూడా వేసేసుకొని కలుపుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా కడిగి పెట్టుకున్న ఐదు కేజీల మటన్ని ఇలా వేసేసుకోవాలి. మొత్తం అంతా ఈ గిన్నెలో వేసేసుకుందాము. ఇది అంతా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇది పెద్ద గిన్నెలో చేసుకుంటేనే బాగుంటుంది. అంటే కింద మనకి మంట అనేది మంచిగా తగిలి మటన్ అనేది మంచిగా ఉడుకుతుంది. ఇలా అందరు కలిసి చేసుకున్నప్పుడు దీన్ని జెంట్సే ఎక్కువగా కలుపుతూ ఉంటారు కదండి. మీ ఇంట్లో కూడా ఇలానే చేస్తూ ఉంటారా? కామెంట్ చేయండి. చూసారు కదా, ఇలా మటన్ని ఒక పది నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. మధ్యలో మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అలానే వదిలేస్తే అడుగంటే అవకాశం ఉంటుంది, ఎందుకంటే మంట పెద్దగా ఉంటుంది కాబట్టి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఇది కొంచెం ఉడికిన తర్వాత, అంటే ఒక సగం వరకు ఉడికిన తర్వాత ఇందులో వాటర్ వేసుకోవాలండి. ఈ వాటర్ కూడా మనం చూసుకొని వేసుకోవాలి. మటన్ అనేది అన్నీ ఒకేలాగా ఉండదు కదా, కొద్దిగా ముదురుగా కొన్ని లేతగా ఉంటాయి కాబట్టి మనం వాటర్ చూసుకొని వేసేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ చూసుకుంటే మనకు తెలిసిపోతుంది. ఇందులోనే పసుపు కూడా వేసుకొని కలిపేసుకున్నాము. మళ్ళీ ఒకసారి మూత తీసి ఇంకా మధ్యలో మధ్యలో ఇలా తీసుకుంటూ కలుపుకోవాలండి. కొంచెం మంచిగా ఉడికిన తర్వాత ఇందులో కారం వేసేసుకోవాలి. ముందుగానే వేసుకుంటే కూర అనేది ఉడకదు కాబట్టి కొంచెం మంచిగా ఉడికిన తర్వాత మనం ఇందులో కారం అలాగే ఉప్పు వేసేసుకోవాలి తగినంత. మీరు మీరు తినే కారాన్ని బట్టి ఇందులో కారం వేసుకోండి. రుచి చూసుకొని కూడా మనం కారం ఇంకా పడితే వేసేసుకోవచ్చు. ఇలా ఒక పది నిమిషాలు ఉంచుకున్న తర్వాత చివర్లో ధనియాల పొడి అలాగే కొద్దిగా గరం మసాలా వేసేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత చివర్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని మనం పొయ్యి నుంచి గిన్నెని దింపేసుకోవాలి.
చూసారు కదండి, చాలా ఈజీగా మనం మటన్ కూరని ఎలా తయారు చేసుకున్నామో. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని లేటెస్ట్ రెసిపీస్ కోసం శిరీషా కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching.